Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరన్నా?
శ్రీనివాస్ నా పేరు.
ఏం చేస్తారన్నా?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, చేవెళ్ల ప్రాంతానికి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
కొండా విశ్వేశ్వరరెడ్డి
ఎందుకు కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవాలంటారు?
చాలా మంచి వ్యక్తి, ప్రజలు తిరిగే వ్యక్తి, ఆయన గెలవాలనుకుంటున్నాను.
ఓకే. ఇక్కడ ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంది?
కాంగ్రెస్ ఏం లేదన్న ఇక్కడ ఏం లేదు, టీఆర్ఎస్ కూడా ఏం లేదు.
ఏం లేదా?
బీజేపీ ఖచ్చితంగా గెలుస్తాం.
ఓకే. ఎందుకు బీజేపీకి ఎందుకు ఓటేయాలండి? బీజేపీకి ఎందుకు ఓటేయాలి అసలు?
వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి అయినా, ప్రజలు తిరిగే మనిషి కాబట్టి బీజేపీకి ఓటేయాలని చెప్పేసి.
ఎట్లా ఉంది మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి? అయోధ్య రామ మందిరము ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న, చాలా బాగుంది,
బాగుందా? ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దు కానీ దేశ రక్షణ ఎట్లా ఉందండి?
చాలా బాగుందన్న,
బాగుందా? ఇప్పుడు మోడీ స్కీమ్స్ ఎట్లా ఉన్నాయి?
చాలా బాగుందన్న.
చాలా బాగున్నాయి. ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ 6 గ్యారంటీ స్కీమ్లు ఎట్లా ఉన్నాయండి?
ఇది 6 గ్యారంటీలలో ఒకటే ఒకటి ఉచిత బస్సు ఒకటే అమలైంది, కానీ ఇంకా మిగతా ఏమీ అమలు కాలేదని అందరు తిట్టుకుంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని.
ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది?
మాకైతే ఏం నచ్చలేదు అన్న, ఆయన చెప్పిన అమలు ఏది పూర్తి కాలేదు.
ఎందుకు మంచిగా లేదు? ఓకే. ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది ఇక్కడ?
బీఆర్ఎస్ ఇంకా కొన్ని రోజులు అయితే బంద్ అయిపోతుంది, ఖచ్చితంగా బంద్ అయిపోతుంది.
అంతేనా? ఓకే. ఎన్ని సీట్లు వస్తాయి కాంగ్రెస్కి? ఎన్ని సీట్లు వస్తాయి ఇక్కడ?
ఇక కాంగ్రెస్ గురించి అయితే మేము ఏం చెప్పలేము అన్న. బీజేపీకి అయితే మేము 12 నుంచి 10 సీట్లు వస్తాయని అనుకుంటున్నాం.
బీజేపీకా? బీఆర్ఎస్ పరిస్థితి?
బీఆర్ఎస్ కూడా 0,
దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
400 ప్లస్ వస్తాయి అనుకుంటున్నాం, ఖచ్చితంగా వస్తాయి.
వస్తాయా? ఇప్పుడు ఇండియా కూటమి ఎట్లా ఉంది? ఇండియా కూటమి బలంగా ఉందని మీరు అనుకుంటున్నారా?
లేదు, ఏం లేదన్న, ఏం లేదు.
ఏం లేదా? ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్నారు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు అని చెప్పేసి.
వీళ్ళంతా అది బ్లేమ్ చేస్తారు బీజేపీ పార్టీని,
ఓకే, అట్లా ఏం చేయరంటారు.
అట్లేం చేయరు.
ఇక్కడ సార్ తెలంగాణలో బీజేపీ బలంగా ఉందంటారా?
ఉంది, ఖచ్చితంగా ఉంది సార్.